Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్డేట్స్ తొందరగా వస్తాయి. అండ్ అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ గుడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో చివరిలో ఇచ్చాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ ఆర్చ్ నుంచి అయితే మాత్రం మొత్తం అడవే. సింగిల్గా రావాలి అంటే కొంచెం భయంగానే ఉంటుంది, ధైర్యం ఉండాలి. ఇక్కడ ఎవరైనా వంటలు చేసుకోవాలన్నా, బోనాలు వండుకోవాలి అన్నా కానీ స్టార్టింగ్లో చూపించిన ఆర్చ్ దగ్గరలో గ్యాస్తో సహా ప్రతిదీ ఉంటాయి, అన్నీ రెంట్కి ఇస్తారు. ఇక్కడికి బస్సులు రావడం అయితే కష్టమే. బైకు, ఆటో, కారు, ట్రాక్టరు ఇలా వస్తూ ఉంటాయి. నేను చూసిన వాటిల్లో అయితే ఇవే వచ్చాయి. ఎవరైనా మొక్కు తీర్చుకోవడానికి కోడి కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడే ఉంటాయి. నాటుకోడి 500, బాయిలర్ కోడి 180 రూపాయలు చెప్పారు. వర్షాకాలం వస్తే మాత్రం ఈ వాగులన్నీ పారుతూ ఉంటాయి. మన దర్శనానికి చేసుకోవడానికి కూడా కష్టమే. ఏ గుడిలోనైనా సరే పూజారి లేకోకుండా మనం ఎప్పుడైనా చూసామా? కానీ ఇక్కడ మాత్రం పూజారి అనే వాళ్ళు ఎవరూ ఉండరు. మనమే వెళ్ళి టెంకాయ కొట్టుకొని వచ్చేసేయటమే. ఈ గుడి టైమింగ్స్ మాత్రం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. 4 తర్వాత మాత్రం అసలు ఎవరూ రావద్దు, ఓపెన్లో మాత్రం ఉండదు. వచ్చినా కానీ దారి క్లోజ్లో ఉంటుంది. సాయంత్రం 5 అయితే మాత్రం ఇటు సైడ్ ఒక్క మనిషి కూడా ఉండరు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు దారంతా ఖాళీగా ఉంటే అసలు ఎవరైనా ఉన్నారా లేరా అన్నట్టుగా అనుకుంటూ వచ్చాను. ఇక్కడికి వచ్చాక మాత్రమే ఓకే అనిపించింది. దారిలో మాత్రం ఎవరూ కనిపించలేదు. ముఖ్యంగా చెప్పాలి అంటే తెలంగాణలో సమ్మక్క సారక్క ఎలాగో ఇక్కడ గుబ్బల మంగమ్మ దేవాలయం కూడా అలాగే. ఈ దేవాలయంలో అమ్మవారు స్వయంభూగా వెలిశారు అని చెబుతారు. ఈ దేవాలయం పూర్తిగా ఇక్కడ ఉండే గిరిజనుల ఆధీనంలోనే ఉంటుంది. ఇక్కడే స్థానికులు కమిటీగా ఏర్పడి దేవాలయ నిర్వహణ చూసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ పూజారుల విధానం అయితే లేదు. ఎవరికి వారే అమ్మవారిని దర్శించుకొని నైవేద్యం పెట్టి పూజలు చేసుకుంటారు. గతంలో గుహ లోపలికి వెళ్ళి అమ్మవారి విగ్రహానికి నేరుగా పూజలు చేసేవారంట. అయితే ప్రస్తుతం గృహ మొదట్లోనే అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే సెక్యూర్గా ఉండడం కోసం ఐరన్ గ్రిల్స్తో ఒక గేట్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ దేవాలయం దారిలో కొండవాగులు వర్షాకాలంలో పొంగి పొర్లుతూ ఉండడం వల్ల వర్షాలు అధికంగా పడే సమయంలో దేవాలయంలోకి అనుమతించరు. అంతేకాకుండా ఇక్కడ ఫోన్స్కి సిగ్నల్ కూడా ఉండదు. అడవిలో గలగలా పారే సెలయేర్ల మధ్యలో మహిమగల అమ్మవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నారు భక్తులు. ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటకంగానూ అందరినీ ఆకర్షిస్తోంది. ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటుంది. భక్తుల కోర్కెలు తీర్చే తల్లిగా గుబ్బల మంగమ్మకు పేరుంది. దీంతో లక్షలాది మంది భక్తులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి మొక్కులు తీర్చుకుంటున్నారు.
ఇక్కడ జాతరలు జరిగే టైంలో దర్శనానికి 10 రూపాయల టికెట్ ఉంటుంది. గుడి ఆవరణాన్ని చూస్తుంటే ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు అన్నట్టుగా ఉంది. ఈ తల్లి ఇక్కడ వెలిసినట్టు ఎలా తెలిసిందో ఒకసారి తెలుసుకుందాము. దాదాపు 55 ఏళ్ల కిందట బుట్టాయగూడెంకు చెందిన కరాటం కృష్ణమూర్తి అనే వ్యక్తి వెదురుగెడలు తెచ్చుకునేందుకు అడవిలోకి వెళ్లారంట. తిరిగి వస్తుండగా ఎద్దులు అడుగు కూడా ముందుకు వేయలేదని, దీంతో బండిపై నున్న వెదురు కలపను దించేసి కృష్ణమూర్తి ఇంటికి వచ్చేశారంట. అదే రోజు రాత్రి కృష్ణమూర్తికి మంగమ్మ తల్లి కలలోకి వచ్చి వాగు వెంట కొంత దూరంలో ఉన్న గుహలో తాను వెలిశానని, తనను దర్శించుకున్నాక వెదురు తీసుకువెళ్లాలని చెప్పిందంట. దీంతో కృష్ణమూర్తి గుబ్బల మంగమ్మ తల్లి వెలసిన ప్రదేశాన్ని దర్శించుకొని పూజలు చేసి ఆ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు ఈ విషయం తెలిసి ప్రజలు మంగమ్మ తల్లిని దర్శించుకుంటున్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు గిరిజనులు తయారు చేసిన వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపుతుంటారు. అలాగే అమ్మవారు వెలిసిన సమీపంలోనే ఓ గానుగ చెట్టు కూడా ఉంది. ఈ చెట్టును సంతాన వృక్షంగా భక్తులు నమ్ముతున్నారు. పిల్లలు పుట్టని దంపతులు అమ్మను దర్శించుకున్న తర్వాత పసుపు, కుంకుమ ఎర్రని వస్త్రంలో పెట్టి చెట్టు కొమ్మకు కడతారు. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో పిల్లలు పుడతారు అని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. అమ్మవారి గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ నీళ్లు ఏంటి అని అనుకుంటున్నారా? అమ్మవారు వెలసిన గుహపై నుంచి వచ్చే ఒక సెలయేరు ఇది. ఇక్కడ నిత్యం నీళ్లు పారుతూనే ఉంటాయంట. ఈ ఆలయానికి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం భయంగా అనిపించినా కానీ పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ప్రకృతి చాలా బాగుంది. ఈ మధ్య కురిసిన వర్షాల వల్ల అడవి మొత్తం పచ్చగా ఉంది. దసరా నవరాత్రులు మాత్రం ఇక్కడ అసలు ఖాళీ ఉండదంట. దర్శించుకోవడానికి వేలల్లో వస్తారు అని స్థానికులు చెబుతున్నారు. అలాగే ఈ గుడి గురించి ఇంకో కథనం కూడా చెప్పుకుంటున్నారు. రాక్షసుల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ సమయంలో మంగమ్మ తల్లి ఆలయం కూలిపోవడంతో ఆగ్రహంతో గుబ్బల మంగమ్మ రాక్షసులందరినీ సంహరించినట్లు చెబుతున్నారు. అందుకే గొడుగు ఆకారంలో ఉన్న కొండ గుహలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. గుహ పైభాగం గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది. మీరు ఆల్రెడీ చూస్తున్నారుగా గుబ్బలు గుబ్బలుగా ఎలా కనపడుతుందో. అందుకే ఈ ఆలయం గుబ్బల మంగమ్మ ఆలయంగా పిలువబడుతుంది. సీతారాములు వనవాస సమయంలో ఇక్కడ కొంతకాలం ఉన్నట్లు చెబుతున్నారు. అలాగే పాండవులు అజ్ఞాతవాసంలోనూ ఇక్కడ సంచరించినట్లు కథనాలు చెబుతున్నారు ఇక్కడ గిరిజనులు. ఇక్కడి అమ్మవారికి రోజుకు 2 సార్లు అలంకరణ అయితే జరుగుతుంది. మండుటెండల్లో సైతం అమ్మవారు కొలువు తీరిన గుహపై నుంచి నీరు జాలువారుతూ ఉంటాయి. బండలు కొండరాళ్ల మధ్యలో నీళ్ల పాయలో నడుచుకుంటూ వెళ్ళి జలపాతాల్లో తడుస్తూ భక్తులు దేవతను దర్శించుకుంటారు. ఏమాత్రం బాహ్య ప్రపంచానికి సంబంధం లేని అటవీ ప్రాంతంలో అందమైన పచ్చటి చెట్లు, జలపాతాల మధ్య కొలువైన వనదేవతగా గుబ్బల మంగమ్మ ఆలయం ఖ్యాతి పొందింది. ఈ ఆలయ దర్శనానికి ఎలా రావాలో చెబుతాను చూడండి. దగ్గరలో జంగారెడ్డిగూడెం పట్టణం ఉంది. అక్కడ నుంచి బుట్టాయగూడెం, దూరమామిడి, గాడిదబోరు, పందిరిమామిడిగూడెం ఊర్ల మీదుగా ఇక్కడికి రావచ్చు. ఇంకో దారి కూడా ఉంది. జంగారెడ్డిగూడెం నుంచి శ్రీనివాసపురం, రామరావుపేట సెంటర్, అంతర్వేదిగూడెం, పందిరిమామిడిగూడెం మీదుగా కూడా ఇక్కడికి రావచ్చు. తెలంగాణ నుంచి రావాలనుకుంటే మాత్రం అశ్వారావుపేట నుంచి రాచన్నగూడెం, పూచికపాడు మీదుగా వేపులపాడు, పందిరి మామిడిగూడెం మీదుగా దర్శనానికి రావచ్చు. అశ్వారావుపేట నుంచి పూచికపాడు, రామచంద్రాపురం మీదుగా కూడా అటవీ మార్గంలో మంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి రావచ్చు. ట్రైన్లో వస్తే మాత్రం దగ్గరలో ఏలూరు రైల్వే స్టేషన్ మాత్రమే ఉంది. అక్కడ నుంచి జంగారెడ్డిగూడెంకు బస్సులు కూడా ఉంటాయి. ఏలూరు, విజయవాడ, జంగారెడ్డిగూడెంకి చేరుకోవడానికి బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి ఆటోకి రావడమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe. Thank you.